ఏం చేసినా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వకపోతే ఇది ట్రై చేయండి. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవటమే కాదు, ఒత్తుగా పెరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. నేను మీ జయశ్రీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు ఇంకొక సూపర్ హెల్ప్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు వీడియోలో నా హెయిర్ కేర్ గురించి మీతో షేర్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, నేను కూడా టూ మంత్స్ బ్యాక్ బాగా సివియర్ హెయిర్ ఫాల్ అనేది చూశాను. సివియర్ హెయిర్ ఫాల్ అంటే లిటరలీ ఎలానో తెలుసా, ఇలా పట్టుకోగానే హెయిర్ ఊడిపోయేది, అంత హెయిర్ ఫాల్ చూశాను. కానీ నా హెయిర్ మళ్ళీ వెంటనే గ్రో అవ్వటానికి కొంచెం కేర్ తీసుకున్నాను, అంతే. నా హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోయి హెయిర్ చాలా తొందరగా గ్రో అయింది. నేను తీసుకున్న కేర్ ఏంటి అనేది ఈ రోజు వీడియోలో క్లియర్గా మీతో కూడా షేర్ చేస్తాను. మీకు కూడా హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉన్నట్టయితే మీకు ఇది హెల్ప్ అవుతుంది. ఫ్రెండ్స్, నాకు హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతున్నప్పుడు నేను గమనించింది ఏంటంటే, నేను నా హెయిర్కి ఎక్కువ ఆయిల్ అనేది పెట్టట్లేదండి, కంప్లీట్గా తగ్గించేశాను. దాని రీజన్ ఏంటంటే, హెయిర్కి ఆయిల్ పెట్టుకుంటే జిడ్డుగా ఉంటుంది. ఇంకొకటి, హెయిర్కి ఆయిల్ పెట్టుకొని నేను అలా వీడియోస్ చేయలేను, నా వర్క్ చేయలేను కదా, అందుకని ఖచ్చితంగా హెయిర్ వాష్ చేయాలి. హెయిర్ వాష్ చేస్తే నాకు ఎక్కువ టైం వేస్ట్ అయిపోతుంది. ఇదంతా ఎందుకులే అని అసలు హెయిర్ ఆయిలింగ్ అనేది ఆపేశాను. దానివల్ల నాకు హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువైపోయింది. అసలు ఇలా పట్టుకుంటేనే ఊడిపోయేలాగా అయిపోయిందండి. హెయిర్ చాలా డ్యామేజ్ అయిపోయింది, స్కాల్ప్ కూడా చాలా డ్రై అయిపోయింది. దీనివల్ల నాకు హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువైపోయింది. మళ్ళీ నా హెయిర్ని రీగ్రో చేసుకోవాలి అంటే ఏం చేయాలి అని ఆలోచించడం మొదలుపెట్టాను. అండ్ హెయిర్ రీగ్రోత్ అవ్వాలి అంటే ఫాస్ట్గా గ్రో అవ్వటానికి రోజ్మెరీ చాలా బాగా పనిచేస్తుందండి. అందుకనే ఫస్ట్ థింగ్ నా హెయిర్ కేర్ రొటీన్లో నేను ఇంక్లూడ్ చేసుకుంది రోజ్మెరీ అండి. నేను రోజ్మెరీ వాటర్ యూజ్ చేయడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ నేను రోజ్మెరీ వాటర్ వాడుతున్నప్పుడు నాకు హెయిర్ రీగ్రోత్ అనేది బాగా కనిపించింది. సో ఇంకొంచెం ఫాస్ట్గా గ్రో అయితే బాగుంటుంది కదా, హెయిర్కి రోజ్మెరీ సీరమ్స్ ఏమన్నా ఉన్నాయేమో అని చెప్పి సెర్చ్ చేయడం స్టార్ట్ చేశానండి. అలా సెర్చ్ చేస్తున్నప్పుడే నాకు డాక్టర్ షేత్స్లో న్యూగా లాంచ్ అయిన ఈ రోజ్మెరీ అండ్ రెడెన్సిల్ సీరం కనిపించింది. ఇది ఓన్లీ సీరమే కాదండి, ఇది సీరం ఇన్ ఆయిల్ అనమాట. నాకు ఎక్కడో ఆయిల్ యూజ్ చేయట్లేదు, అందుకే హెయిర్ ఫాల్ అయిందనే ఫీలింగ్ కూడా ఉంది. సో ఎవ్రీడే అయితే ఆయిల్ పెట్టుకోలేం కదా, ఇదేదో బాగుంది అని చెప్పని సో రోజ్మెరీ వాటర్తో పాటు ఇది కూడా యూజ్ చేయడం స్టార్ట్ చేశాను. నాకు హెయిర్ ఫాల్ అయితే లిటరలీ తగ్గిపోయింది. అండ్ హెయిర్ రీగ్రోత్లో నాకు ఇది చాలా బాగా పనిచేసింది. ఇది యూజ్ చేయడం కూడా చాలా సింపుల్ అండి.
ఈ సీరంలో twenty percent hair growth and boosting actives ఉంటాయండి. మనకి బాటిల్ చూసినట్టయితే ప్లాస్టిక్ బాటిల్ ఉంటుంది అండ్ క్యాప్ వస్తుంది. ఇది ట్విస్ట్ చేస్తే ఓపెన్ అవుతుంది. సారీ, నేను ఇది ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను కాబట్టి ఇలా ఉంది. ఇది టెక్స్చర్ చూడటానికి మరీ రన్నీగా ఉండదు, మరీ థిక్గా ఉండదండి, మీడియంలో ఉంటుంది. ఇది మనం అప్లై చేసుకున్నప్పుడు కూడా అస్సలు హెవీగా ఉండదు, మీకు జిడ్డుగా అస్సలు అనిపించదు.
ఇది అప్లై చేసుకోవటానికన్నా ముందు స్కాల్ప్ నీట్గా ఉంటే చాలు. ఇది అప్లై చేసుకున్న తర్వాత హెయిర్ వాష్ చేయాల్సిన అవసరం ఏం లేదు, మీరు అలా ఉంచేసుకోవచ్చు. హెయిర్ అస్సలు జిడ్డుగా ఉండదు. ఒక్క ఫైవ్ మినిట్స్లో మొత్తం సెట్ అయిపోతుంది. మీ హెయిర్ ఎలా ఉందో అలా వచ్చేస్తుంది, డ్రై అయిపోతుంది. అండ్ మీరు ఇదేంటంటే చిన్న చిన్న సెక్షన్స్ లాగా తీసుకుని అప్లై చేసుకోవాలి. నాకైతే హెయిర్ రీగ్రోత్ క్లియర్గా కనిపించిందండి. నేను ఎక్కువ హై పోనీటైల్ వేసుకోవటం, బన్ హెయిర్ స్టైల్స్ వేసుకోవటం వల్ల లాంగ్ హెయిర్ కదా, కొంచెం ఎక్కువ ఫ్రంట్ సెక్షన్లో హెయిర్ అంతా ఊడిపోవటం స్టార్ట్ అయింది. అందుకనే నేను ఇది ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి హెయిర్ ఎక్కడైతే ఊడిపోయిందో అక్కడ అప్లై చేశాను. చూసారు కదా, హెయిర్ రీగ్రోత్ అవుతుంది. అండ్ ఫ్రంట్ సైడ్స్ను కూడా నాకు హెయిర్ రీగ్రోత్ చాలా క్లియర్గా కనిపిస్తోందండి. డాక్టర్ షేత్స్ ప్రొడక్ట్స్ అన్నిటిలో active ingredients and natural ingredients రెండూ కలిపి ఉంటాయండి. ఇందులో కూడా అంతే. ఇందులో త్రీ పర్సెంట్ రెడెన్సిల్ ఉంటుందండి. ఇది మనకి హెయిర్ గ్రోత్ కోసం చాలా బాగా పనిచేస్తుంది. అండ్ ఫోర్ పర్సెంట్ అనగెన్ ఉంటుంది. ఇది మనకి హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయడానికి చాలా బాగా పనిచేస్తుందండి. ఈ రెండిటితో పాటు మనందరికీ తెలిసిన కొన్ని హెయిర్ గ్రోత్ బూస్టింగ్ యాక్టివ్స్ కూడా ఇందులో ఉన్నాయండి. Aloe vera extract, rosemary oil, అలాగే బ్రింగ్రాజ్, మెంతులు, కరివేపాకు, అలాగే మందార పువ్వులు అండ్ కెఫేన్, ఇలాంటి మంచి మంచి ఇంగ్రీడియంట్స్ కూడా ఇందులో ఉన్నాయి. వీటిలన్నిటి వల్లే ఇది యూజ్ చేస్తే రిజల్ట్ చాలా తొందరగా వస్తుంది. మీరు ఇది స్కాల్ప్ మొత్తానికి అప్లై చేసుకుని ఒక్కసారి మసాజ్ చేసుకోండి, కోమ్ చేసుకుంటే సరిపోతుంది. ఫైవ్ మినిట్స్లో హెయిర్ మళ్ళీ మొత్తం డ్రై అయిపోతుంది, నార్మల్గా వచ్చేస్తుంది. ఇది నాకు హెయిర్ని థిక్గా కూడా చేసిందండి, ఒత్తుగా చేయడానికి కూడా బాగా హెల్ప్ అయింది. ఎందుకనంటే ఊడిపోయిన హెయిర్ మళ్ళీ వచ్చేటప్పుడు కూడా నాకు స్టార్టింగ్లో హెయిర్ ఎంత ఒత్తుగా ఉందో అలానే వచ్చింది. అందుకే రికమెండ్ చేస్తాను.
ఇది వీక్లో ఎన్ని డేస్ యూజ్ చేయొచ్చు అనే డౌట్ మీకు రావచ్చు. మీరు ఎవ్రీడే కూడా అప్లై చేసుకోవచ్చు అండి. అట్లీస్ట్ మీరు వీక్లో ఫైవ్ డేస్ అయినా అప్లై చేసుకోండి. నేను పర్సనల్గా రికమెండ్ చేసేది అయితే అది. అలా అయితే ఇంకొంచెం ఫాస్ట్గా రిజల్ట్ వస్తుంది. నేను ఫాలో అయింది మీతో షేర్ చేస్తున్నాను. ఇవి మనకి Amazon, Flipkart, Purplle లో కూడా అవైలబుల్లో ఉంది.
ఇది యూజ్ చేయడం కూడా చాలా సింపుల్ కాబట్టి హ్యాపీగా మీరు కూడా యూజ్ చేయొచ్చు. మనం ఇది యూజ్ చేసిన తర్వాత హెయిర్ వాష్ చేసుకోవాలి కంపల్సరీ అనే రూల్ అయితే ఏం లేదు కాబట్టి మీరు చక్కగా అప్లై చేసేసుకుని హెయిర్కి అలా ఉంచేసేయొచ్చండి. మీరు కూడా ఈ rosemary and Redensyl serum in oil తీసుకోవాలి అనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అండ్ డాక్టర్ షేత్స్ ప్రొడక్ట్స్ అన్నీ మనకి డర్మటాలజిస్టులు తయారు చేసిన ప్రొడక్ట్స్ కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. మనకి డాక్టర్సే తయారు చేసిన ప్రొడక్ట్స్ ఇవి. ఈ ప్రొడక్ట్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే ప్రొడక్ట్ కూడా ట్యాగ్ చేసి ఉంచుతాను. మీరు కూడా తీసుకునేటప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్న కూపన్ కోడ్ యూజ్ చేసుకోండి. డాక్టర్ షేత్స్ ప్రొడక్ట్స్ ఏవి తీసుకున్నా ఈ కూపన్ కోడ్ అప్లికబుల్ అవుతుంది. సో మీరు కూడా ట్రై చేసి మీ రిజల్ట్ నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫ్రెండ్స్, నెక్స్ట్ నేను చేంజ్ చేసిన మెయిన్ థింగ్ ఏంటంటే షాంపూ అండి. ఫ్రెండ్స్, నాకు పర్సనల్ గా అర్థమైంది ఏంటంటే మనం చేసే మెయిన్ మిస్టేక్ షాంపూస్ లో కూడా ఉంటుందండి. మనం ఏంటంటే మన లైఫ్ స్టైల్ ఎలా ఉంది అండ్ మన హెయిర్ కండిషన్ ఎలా ఉంది అనే దాన్ని బట్టి కూడా మన షాంపూస్ అనేది చేంజ్ చేసుకుంటూ ఉండాలి. నేనేంటంటే ఎక్కువగా వాకింగ్ చేయటం కానీ, లేదంటే ఈ మధ్యన యోగా అది ఎక్కువ చేస్తున్నాను కదా, సో దానివల్ల స్వెట్ ఎక్కువ వస్తుంది. స్వెట్ ఎక్కువ వచ్చింది అంటే ఎవ్రీడే షాంపూ చేసుకోవాల్సిందే. కానీ మనం రెగ్యులర్గా యూజ్ చేసే షాంపూస్ ఉంటాయి కదా, అవి ఎవ్రీడే చేయకూడదు. ఈ విషయం నేను తెలుసుకోవడానికి కొన్ని డేస్ పట్టిందండి. నేను ఈ విషయం తెలుసుకుని ఎవ్రీడే యూజ్ చేసే షాంపూస్ సపరేట్గా ఉంటాయి, ఎవ్రీడే యూజ్ చేసే షాంపూకి షిఫ్ట్ చేశాను. ఇలా చేయటం వల్ల నాకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అయింది, స్కాల్ప్ నీట్గా ఉంది అండ్ డాండ్రఫ్ తగ్గిపోయింది. ఇది నేను క్లియర్గా గమనించానండి. మీరు కూడా మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది అనే దాన్ని బట్టి మీరు యూజ్ చేసే హెయిర్ కేర్ ప్రొడక్ట్స్ని చేంజ్ చేస్తూ ఉండండి. అలా చేయటం వల్లే మీకు హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది, హెయిర్ రీగ్రోత్ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంతేనండి నేను తీసుకున్న చిన్న చిన్న టిప్స్. మీరు కూడా మీ హెయిర్ కేర్ రొటీన్లో ఈ టిప్స్ ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీ హెయిర్ కూడా రీగ్రోత్ అవుతుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈ రోజు వీడియో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీ రిజల్ట్ నాతో కామెంట్ సెక్షన్ లో షేర్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా డాక్టర్ షేత్స్ నుంచి రోజ్మెరీ అండ్ రెడెన్సెల్ సీరం తీసుకోవాలి అనుకుంటే లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. అలాగే ప్రొడక్ట్ కూడా ట్యాగ్ చేసి ఉంచాను. మీరు ట్యాగ్ చేసిన దగ్గర నుంచి అయినా క్లిక్ చేసుకుని తీసుకోవచ్చు, లేదా లింక్ క్లిక్ చేసుకుని అయినా పర్చేస్ చేసుకోవచ్చు. మీరు డాక్టర్ షేత్స్ ప్రొడక్ట్స్ ఏవి తీసుకున్నా కానీ మీకు ఎక్స్ట్రా ఆఫర్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద చూపిస్తున్న కూపన్ కోడ్ యూజ్ చేసుకోండి. ఈ కూపన్ కోడ్ మీరు అన్ని డాక్టర్ షేత్స్ ప్రొడక్ట్స్ మీద యూజ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఈ రోజు వీడియో. మీరు కూడా ట్రై చేసి మీ రిజల్ట్ నాతో కామెంట్ సెక్షన్ లో షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye, love you all.